హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
ఎవరి పప్పు batch?
This is my first video.
Congratulations.
Please అందరు సపోర్ట్ చేయండి.
అబ్బా, శివరంజని రాగంలా ఉంది నువ్వు ఆ మాట చెప్తుంటే.
ఇది ఒక బాక్స్, నేను మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. ఇది ఏంటంటే మా ఆయన నాకు ఇచ్చిన ఒక గిఫ్ట్ అంట, సర్ప్రైజ్ గిఫ్ట్ అంట.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం
అదేంటో చూడాలనుకుంటున్నాను, మీరు కూడా చూడండి.
Come on immediately, come on I say.
ఏంటో కూడా తెలీదు. దీని ఎంత అబ్బా దీనికి? ఫోర్ హండ్రెడా? ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నాడు అంట.
బతుకున్నంత కాలం మీ మేలు మర్చిపోలేను. Thanks.
నాకు ఒక డ్రెస్ కొనియమంటేనే కొనియాడు, అట్లాంటిది ఫోర్ హండ్రెడ్ పెట్టి నాకేం కొనిచ్చిండో చూద్దాం.
ఏంటా నువ్వు మాట్లాడేది? ఏంటి నువ్వు మాట్లాడేది?
ఓపెన్ చేస్తున్నా మరి అన్బాక్సింగ్. I think ఇది చెప్పులు అనుకుంటున్నా. ఈ చెప్పులైనా మరి ఇంకేదో ఇంకేదో.
నువ్వు నోర్మై వాడు నువ్వు నువ్వు
తెలియదు చెప్పలేను. అయితే ఇంత పెద్ద సైజ్ అయితే కాదు నాకు వచ్చిన సైజు. బట్ చూస్తున్నా, ఓపెన్ ఓపెన్ చేస్తున్నా.
షూసా?
ఏంటి షాక్ అయ్యావా?
షూస్ కానీ ఇవి మాత్రం నావైతే అస్సలు కాదండి, ఎందుకంటే ఇది నా సైజు కానే కాదు అసలు.
నేను హట్టు ఫీల్ అయ్యాను.
ఎవరికి అబ్బాయి ఈ షూస్?
నాకే.
నాకన్నావు కదా.
అన్నీ చెప్తావు, అన్నీ నమ్ముతావా ఏంది?
చెప్పండి, ఏమైనా మాట్లాడండి.
అదే పోలే.
చూసిరు ఎంత చీటింగ్. అసలు ఈ షూస్ నాకు గానే కాదు తనకి. ఇవి ఎందుకు?
రన్నింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్.
ఇవి రన్నింగ్ షూస్కి చాలా అంటే చాలా బాగున్నాయి.
All the best.
బాగున్నాయి షూస్ మాత్రం. మార్నింగ్ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ సూపర్ ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నాకు మాత్రం ఇవి బయట షాప్లో మాత్రం ఏ వేల కొద్ది పెట్టచ్చు, కానీ ఇందులో మాత్రం చాలా చీప్గానే వచ్చింది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. కానీ బాగుంది క్వాలిటీ. ఓకే.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
ఇది మాత్రం నా మొదటి వీడియో, మీరు మాత్రం నాకు సపోర్ట్ చేయండి.
ధోని నీకో టీము.
మీరు మాత్రం నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఇంకా చాలా వీడియోస్ తీసి పెడతాను. అలాగే మీరు ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎలా ఉందో
ఇక నోరు మూసుకుని కొంపలో పడుండు, నీ మోహన్ తగలయ్యా.
కామెంట్ కూడా పెట్టండి. Bye friends.
నువ్వంత హార్ష్గా మాట్లాడు.